రాష్ట్రంలో అకాల వర్షాలు, వడగళ్ల వానలు హడలెత్తిస్తున్నాయి. అకాల వర్షాలతో జనగామ, సిద్దిపేట, నల్గొండ, యాదాద్రి, భువనగిరి, ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో 10,000కు పైగా ఎకరాల్లో పంటలకు నష్టం వాటిల్లింది. వడగళ్ల వానలతో పలు గ్రామాల్లో మామిడికాయలు, ధాన్యం గింజలు రాలిపోయాయి. పలు చోట్ల వ్యవసాయ మార్కెట్లకు రైతులు తెచ్చిన ధాన్యం వాన నీటికి కొట్టుకుపోయింది. జనగామలోని ఆర్టీసీ డిపో ఆవరణలో భారీ వృక్షం కూలిపోయింది. యాదాద్రి భువనగిరి జిల్లా మోటకొండూరు గ్రామంలోని చామాపూర్లో విద్యుత్ స్తంభాలు నేలకూలాయి. ఖమ్మం దేవరపల్లి పాత జాతీయ రహదారిపై ఖమ్మం జిల్లా పెనుబల్లి మండలం టేకులపల్లి సీతారాంపురం సమీపంలో చెట్లు పడిపోవడంతో రెండు వైపులా 4 కిలోమీటర్ల మేర 2 గంటల పాటు వాహనాలు నిలిచిపోయాయి. రాష్ట్రంలో అకాల వర్షాలు, వడగళ్ల వానలు హడలెత్తిస్తున్నాయి. అకాల వర్షాలతో జనగామ, సిద్దిపేట, నల్గొండ, యాదాద్రి భువనగిరి, ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడ జిల్లాలో 10,000కు పైగా ఎకరాల్లో పంటలకు నష్టం వాటిల్లింది. రైట్, దీనిపై మరిన్ని అప్డేట్స్ మా నల్గొండ ప్రతినిధి కిరణ్ అందిస్తారు. కిరణ్,
మండే ఎండలకు తోడు అకాల వర్షాలైతే ఆందోళన కలిగిస్తున్నాయని చెప్పొచ్చు. అయితే వారం క్రితం ఇటు యాదాద్రి భువనగిరి జిల్లా తుర్కపల్లి మండలంలో ఈదురుగాలులు వడగళ్లతో కూడినటువంటి వర్షం కురవడంతో ఇటు రైతన్నను తీవ్ర నష్టాల్లోకి నెట్టిందని చెప్పొచ్చు. వరి అదేవిధంగా మామిడి పంటకు అయితే తీవ్ర నష్టం వాటిల్లింది. ఇటు నిన్న రాత్రి ఈదురుగాలులకు కూడా ఇటు మోటకొండూరు మండలంలో కూడా ఇటు రైతన్నకు తీవ్ర అపార నష్టాన్ని మిగిల్చినటువంటి పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. ఇప్పటికే ఈ వరి పంట కొన్ని చోట్ల మాత్రం కోతలకు అంటే వరి కోసి ఇటు ధాన్యాన్ని వ్యవసాయ మార్కెట్లకు అదేవిధంగా ఐకేపీ సెంటర్లకు రైతులు తీసుకొచ్చారు. మరికొన్ని చోట్ల మరికొన్ని ప్రాంతాల్లో మాత్రం ఇంకా ఆ కోతకు రాని పరిస్థితి ఉన్నటువంటి నేపథ్యంలో తాజాగా వడగళ్ల వాన ఇటు వరి పంటకు తీవ్ర నష్టం వాటిల్లిందని కూడా చెప్పొచ్చు. మొత్తానికైతే ఒక అకాల వర్షాన్ని అయితే రైతన్నను కష్టాలకు నష్టాలకు గురి చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. మరో 24 గంటల్లో ఈదురుగాలులు తో కూడిన వడగళ్ల వాన పడే అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలో ఇటు రైతులు కూడా కొంత అప్రమత్తం అవుతూ ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇప్పటికే పెద్ద ఎత్తున టన్నుల కొద్దీ ఇటు వ్యవసాయ మార్కెట్లకు ఐకేపీ సెంటర్లకు ధాన్యాన్ని తీసుకొచ్చి ఆ ధాన్య రక్షణ కోసం కూడా పట్టాలు కప్పుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా ఇటు ఈదురుగాలులకు కూడా ఆ పట్టాలు లేచిపోయి కూడా ఇటు ధాన్యం అయితే తడుస్తున్నటువంటి పరిస్థితులు అయితే అక్కడక్కడ నెలకొంది. ఇటు వడగళ్ల వానకు బీభత్సానికి తోడు ఇటు అధికారుల నిర్లక్ష్య నిర్వాహకం కూడా రైతన్నను ఆందోళనకి నెట్టేస్తుంది. చాలా ప్రాంతాల్లో ఇటు వ్యవసాయ మార్కెట్లో కావచ్చు, ఐకేపీ సెంటర్లలో ధాన్యం కొనుగోలులో అధికారులు జాప్యం చేస్తున్నటువంటి నేపథ్యంలో ఇటు వర్షాలు పడడం కూడా రైతన్నలకు నష్టాల్లోకి నెట్టేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. మరో 24 గంటల్లో ఇటు ఈదురుగాలతో కూడా వర్షం పడే అవకాశం ఉందని కూడా ఇప్పటికే వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలు జారీ చేయడంతో కూడా రైతన్నను ఈ పరిణామం రైతులను హడలెత్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇటు రైతులు కూడా ఆ ప్రత్యామ్నాయ ఏర్పాట్లు అయితే చూసుకుంటున్నారు. శివాని.